ప్రభు నామమునకు మహిమ కలుగును గాక. ఈ రాత్రికాల సమయంలో మనం ప్రార్థన చేసుకుందాం. అనేకుల కొరకు ప్రార్థన చేద్దాం. దేవాతి దేవుడు మనల్ని ముట్టి స్వస్థపరచులాగున అనేక మంది లైవ్లో పాల్గొని దేవుని యొక్క ఆశీర్వాదం పొందులాగున వారి కొరకు ప్రార్థన చేద్దాం. అనేక మంది కొరకు ప్రార్థన చేద్దాం. దేవాతి దేవుని మహాకృపను బట్టి నేటి ఉదయకాలంలో దేవుడు కాచి కాపాడి సంరక్షించి మరొక సమయాన్ని మనకి ఇచ్చాడు కాబట్టి ఆయన్ని మనం మహిమపరుచుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని వాక్య ధ్యానానికి వెళ్ళిపోదాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడా, జీవాధిపతి, అమూల్యమైన శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చావు తండ్రి. ఎంతమంది ప్రభువా ఈ లైవ్లో పాల్గొంటున్నారు వాళ్ళందరినీ ప్రభువా మీరు సూటిగా తేటగా మాట్లాడి ప్రభువా, వాక్యంతో దర్శించండి ప్రభువా, వాక్యము ద్వారాగా ప్రభువా రక్షించి బలపరిచి అనేక మంది ప్రభువా మీ వాక్యం తెలుసుకొని వాక్యం ద్వారాగా ఆత్మీయమైన మేలు పొందుకునే భాగ్యం తెచ్చండి. మాలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని ముట్టండి, తాకండి ప్రభువా, స్వస్థపరచండి ప్రభువా, బలపరిచి ప్రభువా, మీ నామానికి మహిమ తెచ్చుకోమని, ప్రార్థనకు ప్రతిఫలము దయచేయమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. మరి దేవుడు చక్కని సమయాన్ని మనకిచ్చాడు. ప్రతిరోజు మనం రాత్రి ప్రభుని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాము, ప్రభునామాన్ని మహింపరుస్తున్నాము. మరి అనేక మంది రక్షణ కొరకు, అనేక మంది కుటుంబాలు క్షేమం కొరకు మనం ప్రార్థన చేస్తున్నాము. దేవాతి దేవుడు మరి ఆ కుటుంబాల్ని రక్షించులాగున, ఆ కుటుంబాల్లో శాంతి సమాధానంతో నింపబడలాగున, ప్రతి అంధకార దురాత్మ శక్తులు కొట్టివేయబడలాగున మనం ప్రార్థన చేద్దాం. ఎందుకంటే ఈరోజు అపవాది భయంకరంగా పనిచేస్తున్నాడు, అనేక కుటుంబాలను పాడు చేస్తున్నాడు, సమాధానం లేకుండా చేస్తున్నాడు. కాబట్టి మనం మెలకువగా ఉందాం, ప్రార్థన చేసుకుంటూ ఆ యొక్క ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. మరి వాక్య ధ్యానానికి వెళ్ళక ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడ జీవాధిపతి, ఇట్టి అమూల్యమైన శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చాడు ప్రభువా. అయ్యా తండ్రి, ఎంతమంది ప్రభువా ప్రార్థనలో ఉన్నారో, లైవ్లో ఉంటున్నారు ప్రభువా, కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళందరినీ మీరు ప్రభువా వాక్యం ద్వారాగా దర్శించండి, వాక్యం ద్వారాగా మాట్లాడండి ప్రభువా, వాక్యం ద్వారాగా తృప్తిపరచు ప్రభువా. అయ్యా ఈ కూడికలో ప్రభువా, ఈ యొక్క ప్రార్థనలో ఆది నుంచి అంతం వరకు ప్రభువా అయ్యా మీరు నడిపించి మీ పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు దయచేయండి. చీకటి అల్లరి శక్తులు ప్రభువా యేసు నామములో బంధిస్తున్నాం ప్రభువా. అయ్యా మీరే కాచి కాపాడి సంరక్షించి బలపరచమని, ప్రార్థనకు ప్రతిఫలము దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. మరి దేవుడు చక్కని సమయాన్ని మనకిచ్చాడు. మరి దేవుని యొక్క చిత్తము ఈ లోకంలో నెరవేర్చబడాలి. పరలోకంలో ప్రభువు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన గానాల మధ్య కోట్లాది మంది దూతలు పరలోకంలో ఎప్పుడు కూడా ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నారు. కాబట్టి దేవుని యొక్క చిత్తము ఈ భూమి మీద నెరవేర్చబడాలి. ఈ భూలోకంలో కూడా ఎప్పుడు కూడా ప్రభువు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని గాన గానాలతో మనం కూడా ఆయన స్తుతిస్తూ ఉంటే, ఆరాధిస్తూ ఉంటే తప్పక దేవుడు మనల్ని ఇష్టపడతాడు. ఆయన యొక్క సన్నిధి, ఆయన శక్తి, ఆయన బలం కూడా మనతో ఉంటుంది. కాబట్టి ఈ లోకంలో మనం ఉన్నామంటే ఎంత జాగ్రత్తగా ఉండాలి, మెలకువగా ఉండాలి, భక్తిని కాపాడుకోవాలి, విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ప్రభు వైపు చూస్తూ మన పరుగు పందెంలో మనం ఓపికగా పరిగెత్తాలని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం చేసే భక్తిలో మరి శక్తి ఉండాలి, ఆ శక్తిలో బలం ఉండాలి, ప్రభావం ఉండాలి. దేవాతి దేవుని కృపను మనం అందరం కూడా పొందుకుందాం. మరి చాలా భయంకరమైన పరిస్థితులు మనం ఉన్నాము. ఎందుకంటే కళ్ళ ముందు చూస్తున్నటువంటి అనేక సంఘటనలు మనసుని కలవర పెడతా ఉన్నాయి, బాధ పెడతా ఉన్నాయి, భయపెడతా ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో మనం ఎక్కడ కూడా విశ్వాసం కోల్పోకుండా ప్రభు వైపు చూస్తూ, ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ, ఆయన శక్తిని, ఆయన బలాన్ని మనం పొందుకుందాం. చూడండి, వాక్య ధ్యానానికి వెళ్దాం. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 10 నుంచి కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయనందు బలవంతులై ఉండుడి. మీరు అపవాది తంత్రములు ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడు ఇచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మనము పోరాడునది మనుషులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహంతోనూ పోరాడుచున్నాము, పోరాడుచున్నాము, పోరాడుచున్నాము. ఈ వాక్య భాగాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించుకుంటే మనము పోరాడుచున్నాము, పోరాడుచున్నాము అంటే ఒక ఫైటింగ్ చేస్తున్నాము. ఏ పోరాటం అంటే ఆత్మ సంబంధమైన పోరాటం. అది కేవలము ఒక ఆత్మీయుడికే అర్థమవుతుంది. మనము ఈ యొక్క పోరాటము భౌతికమైన పోరాటము కాదు, కానీ ఆత్మ సంబంధమైన పోరాటము. ఆత్మలో ఒక పోరాటం జరుగుతుంది. మనము దురాత్మ శక్తులతో మనం పోరాడుతున్నాము. ఇది వాస్తవం. ఎందుకంటే మనం పుట్టినందుకు మొదలుకొని మరి మన జీవిత యాత్ర ముగించే వరకు కూడా ఏదో ఒక శక్తి మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఏదో ఒక శక్తి మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. అంటే దేవుని శక్తికి, దురాత్మ శక్తికి, అనగా దుష్ట శక్తికి మధ్యలో ఒక పోరాటాన్ని మనం చేస్తున్నాం అనేది వాస్తవం. చాలామంది మరి ఈ లోకంలో పోరాటం చేస్తూ ఉంటారు. దేని కొరకంటే పేరు కోసమో, డబ్బు కోసమో, లేకపోతే కుటుంబం కోసమో, ఈ విధంగా రకరకాల పోరాటాలు. చాలామంది చేసే పోరాటం నిజంగా వాళ్ళ మనసులో ఆ యొక్క పోరాటాన్ని వాళ్ళ జ్ఞాపకం చేసుకుంటూ మరి దాని వైపు చూస్తూ దానితో మరి ఎప్పుడు కూడా ఒకే ధ్యాసలో ఒక నెమ్మది లేకుండా చేస్తూ ఉంటారు. దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది, భౌతికమైన పోరాటంలో సంతోషం ఉండదు. కేవలం కూడా ఆత్మ సంబంధమైన పోరాటము.
దేవుడు మెచ్చుకునేటువంటి విషయం ఏంటంటే, మనము లోకంలో ఉన్నప్పుడు ఆత్మ సంబంధమైన పోరాటాన్ని కొనసాగిస్తూ ఉంటాము. అది కేవలం కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఎవరినైతే తాకుతాడో, పరిశుద్ధాత్మ దేవుడు ఎవరిలో అయితే నివాసం చేస్తాడో వారు మాత్రమే దాన్ని గమనిస్తారు, వారు మాత్రమే దాన్ని చేస్తారు. చూడండి, తుదకంటే చివరికి ప్రభు యొక్క మహాశక్తి ఏమన్నాడు వాక్యంలో? చివరకు ప్రభు యొక్క మహాశక్తి అంటే ప్రభువులో ఏముందంటే మహాశక్తి ఉంది, మహాబలం ఉంది, మహాప్రభావం ఉంది. ఆయన శక్తిని బట్టి, ఆయన శక్తిని బట్టి, ఆయన బలాన్ని బట్టి, ఆయన ఆయుష్ని బట్టి, ఆయన క్షేమాన్ని బట్టి, ఆయన జాలిని బట్టి, కరుణని బట్టి మనము ఎలా ఉండాలంటే బలవంతులుగా ఉండాలి. బలవంతులై ఉండుడి. ఈరోజు మనం బలవంతులుగా మార్చబడాలి అంటే కంపల్సరిగా మరి ప్రభు యొక్క శక్తి పొందుకోవాలి, ప్రభు యొక్క బలం పొందుకోవాలి. ఈరోజు చాలామంది భౌతికంగా బలంగా కనపడుతుంటారు, కానీ ప్రతి చిన్న విషయానికి బాధపడుతూ ఉంటారు, ప్రతి చిన్న విషయానికి దుఃఖిస్తూ ఉంటారు, ప్రతి చిన్న విషయానికి ఆలోచిస్తూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే వారిలో ప్రభు శక్తి లేదు, వారిలో ప్రభు బలం లేదు. కాబట్టి ఒకసారి మనకు మనం గమనించుకోవాలి, మనము పోరాడున్నది మనుషులతో కాదు, మనుషులతో కాదు, మనుషులతో కాదు, ఆకాశ మండలముందున దురాత్మల సమూహంతో. చూడండి, మీరు అపవాది తంత్రములను ఎదిరించాల్సిందే. ఎవరైతే ప్రభువుని నమ్ముతారో, ప్రభునామంలో రక్షణ పొందుతారో, ప్రభుని వేడుకుంటారో, ప్రభువే సర్వస్వంగా జీవిస్తారో, కంపల్సరీగా వారి మీదకి అపవాది ఏదో ఒక విధంగా, ఏదో ఒక రూపంలో వారి మీద పని చేస్తూనే ఉంటుంది, వారి మీద అటాక్ చేస్తూనే ఉంటుంది. కాబట్టి మనం వాటిని ఎదిరించాలి, అపవాదిని ఎదిరించాలి, అపవాదిని ఎదుర్కోవాలి. ఎందుకంటే ఇది మనము అపవాది సింహాసనం ఉన్న స్థలం, ఇది అపవాది కాపురం ఉన్న స్థలం. కాబట్టి ఏదో ఒక విధంగా మనల్ని వాడు దెబ్బ కొడుతూనే ఉంటాడు, ఏదో ఒక మూల నుంచి మన మీద ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అంటే మనల్ని శారీరకంగా, మానసికంగా ఇబ్బంది పెడుతూ మనల్ని ఏదో ఒక విధంగా కృంగదీస్తూ, బాధ పెడుతూ, రకరకాల శ్రమలు, హింసలు, ఆర్థికపరమైన లోటు, మరి అనారోగ్య సమస్యలు, ఇవన్నీ కూడా అపవాది వేసేటువంటి అగ్ని బాణములు. చూడండి, కాబట్టి వాటిని మనం ఎదుర్కోవాలి. ఎందుకంటే ఈ మట్టి దేహంలో ఉన్నంత కాలం మనకి శారీరక శ్రమలు వస్తాయి, అనారోగ్యం పాడవుతుంది, అప్పుల బాధలు, మరి ఏదో ఒక లేమి, ఏదో ఒక కలిమి, ఇవన్నీ కూడా మనకి విస్తరిస్తూనే ఉంటాయి. కానీ ఆ ప్రభు యొక్క కృప, ఆ ప్రభు యొక్క మహాశక్తి మనకు తోడుగా ఉంది కాబట్టి మనం బలముగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, మరి ఎదుర్కొనేటువంటి శక్తి మనలో ఉండాలి. అదేవిధంగా ఏలయనగా మనము పోరాడునది మనుషులతో కాదు, మనుషులతో కాదు. ఈరోజు చాలామంది మనుషులతో పోరాటం చేస్తూ ఉంటారు. ఒకళ్ళంటే వాళ్ళకి గిట్టదు, ఒకళ్ళంటే వాళ్ళకి అసూయ, ఏదో ఒక విధంగా వాళ్ళని దెబ్బ కొట్టాలి, వాళ్ళని భయపెట్టాలి, వాళ్ళని బాధ పెట్టాలి, ఎప్పుడు అవకాశం దొరుకుతుందని చెప్పేసి కొంతమంది ఎదురు చూస్తూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే వారు మనుషుల మీద యుద్ధాన్ని చేస్తూ ఉంటారు, మనుషుల మీద వాళ్ళు పోరాటాన్ని కొనసాగిస్తూ ఉంటారు. వాక్యం వింటున్న సహోదరి సహోదర, ఒకసారి మనకు మనం పరిశీలించుకుందాం. నిజంగా మనము దేనితో పోరాడుతున్నాం, ఎవరితో పోరాడుతున్నాం, నిజంగా మనం దేవుడు ఎవరితో పోరాటం చేయమని అడుగుతున్నాడు? కాబట్టి అంధకార శక్తుల మీద మనం యుద్ధం చేయాలి, అంధకార శక్తుల మీద మనం పోరాటం చేయాలి. అది చేయాలంటే కంపల్సరీగా మనం దేవుని వాక్యం మీద ఆధారపడాలి, ప్రార్థనతో మనం ప్రారంభించాలి. ప్రార్థన మనకి జయం కలిగిస్తుంది. ఏదో ఒక విధంగా అపవాది మన మీద పనిచేస్తూనే ఉంటాడు. కాబట్టి ఒకసారి మనకు మనం పరిశీలించుకుందాం. నిజంగా మనం చేస్తున్నటువంటి యుద్ధం, ఈ ఆత్మీయమైన యుద్ధం ఎంతో ప్రభావం గలది. అనేక మంది మరి అది తెలుసుకోలేక వారి యొక్క జీవిత యాత్రను వాళ్ళ మధ్యలో ముగిస్తూ ఉన్నారు. కాబట్టి మనము పోరాడున్నది మనుషులతో కాదు, ఎవరితో? అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహం. అంటే ఒక వ్యక్తి ప్రభువు నమ్ముకున్నాడు, ఒక వ్యక్తి ప్రభుత్వ సహవాసం కలిగి ఉన్నాడంటే కంపల్సరిగా ఆ వ్యక్తి మీద దురాత్మల ప్రభావం పనిచేస్తూనే ఉంటుంది. ఏదో ఒక విధంగా ఆ వ్యక్తి మీదకి అపవాది పనిచేస్తాడు. మరి శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా అనారోగ్య సమస్యలు, శారీరక సమస్యలు ఏదో ఒక విధంగా పనిచేస్తూనే ఉంటాయి. కాబట్టి మనం ప్రభు యొక్క శక్తిని, ప్రభు యొక్క బలాన్ని మనం పొందుకోవాలి. చాలామంది మనుషులతో యుద్ధం చేస్తూ ఉంటారు. ఈరోజు ఎక్కడ చూసినా కానీ ఒకళ్ళంటే ఒకళ్ళు కొట్టుకోవడం, తిట్టుకోవటం, దూషించటం, చంపుకోవటం, నరహత్యలు, ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు చూస్తూ ఉన్నాము. దానికి కారణం ఏంటంటే వారు ఎవరితో యుద్ధం చేయాలో మర్చిపోయి మరి మనుషుల మధ్య విభేదాన్ని అపవాది కలిగిస్తున్నాడు. కాబట్టి ఒకసారి మనకు మనం పరిశీలించుకుందాం. నిజంగా ఈ జీవితంలో మనం ఎవరితో యుద్ధం చేయాలి, ఎవరితో మనం పోరాటం చేయాలి? కాబట్టి ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతో మనం యుద్ధం చేయాలి. ఎందుకంటే ఈ లోకంలో దుష్టాత్మ భయంకరంగా పనిచేస్తూ ఉంటుంది. ఎక్కడ చూసిన అపవిత్రత, ఎక్కడ చూసినటువంటి నరహత్యలు, మోసము, అవినీతి, అక్రమము మరి ఎక్కువగా రాజ్యం ఏలుతూ ఉంటుంది. పవిత్రత తగ్గిపోతుంది ఈ లోకంలో. నానాటికి లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందామా అని చెప్పేసి మనుషులు మరి ఆత్మ సంబంధమైన విషయాలు పక్కన పెట్టేసి కేవలం కూడా తాత్కాలికమైన వాటి కోసం పరిగెడుతుంటారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటము శారీరకమైన పోరాటము, భౌతికమైన పోరాటము. కానీ మనమైతే ఆత్మ సంబంధమైన పోరాటాన్ని కొనసాగించాలి అని దేవుని వాక్యము సూటిగా చెప్తా ఉంది. కాబట్టి మీరు వారిని ఎదిరించాలి, వాటిని ఎదుర్కోవాలి. ఏదో ఒక విధంగా అపవాది నీ మీద పనిచేస్తూ ఉంటాడు. ఎప్పుడైతే నువ్వు ప్రభువు నమ్ముకుంటావో, ప్రభు యందు విశ్వాసం ఉంచుతావో, ప్రభువే సర్వస్వంగా జీవిస్తూ ఉంటావో, నీ మీద అపవాది ఒక కన్నేస్తాడు. సాక్షాత్తు యేసు ప్రభు వారిని కూడా అపవాది శోధించాడు. అపవాది భయంకరంగా శోధించాడు. మరి భయంకరంగా ఆయన్ని రెచ్చగొట్టాడు. యేసు ప్రభు వారిని సైతం వాడు బోల్తా కొట్టించాలని ప్రయత్నం చేశాడు. అలాంటిది మరి సామాన్యమైన విశ్వాస జీవితంలో మనల్ని వాడు ఈజీగా, ఎందుకంటే మనకంటే అపవాది బలవంతుడు, అపవాది కంటే యేసు ప్రభు వారు బలవంతుడు. కాబట్టి అపవాదిని ఎదుర్కోవాలంటే మనము ప్రభు యొక్క సహాయాన్ని తీసుకోవాలి, ప్రభుతో గడపాలి, వాక్యాన్ని ప్రేమించాలి, ప్రార్థన చేసుకోవాలి. ఎందుకంటే వాడు నీ మీద బలంగా పనిచేస్తాడు. సో నీ మీదను అపవాది బలంగా ఉన్నాడంటే అర్థం ఏంటంటే మనము ప్రభువులో బలంగా ఉన్నట్టే. ప్రభువులో మనం ఎంత బలంగా ఉంటామో అపవాది కూడా అంతే బలంగా మన మీద పనిచేస్తాడు. ఏదో ఒక విధంగా కుటుంబ పరంగా సమస్యలు రావచ్చు, అనారోగ్య సమస్యలు రావచ్చు, అప్పుల బాధలు రావచ్చు. ఇవన్నీ కూడా మనం ఎదుర్కోవాలి. ఎందుకంటే ఈ లోకంలో మనం ఉన్నాం కాబట్టి. కాబట్టి మీరు వారిని ఎదిరించాలి. మరి సర్వాంగ కవచాన్ని మనం ధరించుకోవాలి. సర్వాంగ కవచం ఉండాలి. ఆ కవచం అనేది లేకపోతే, ఏదైనా ఒక కవచం మిస్ అయిందంటే కంపల్సరీ ఎక్కడ మిస్ అయిందో వాడు దాని మీదే వాడు టార్గెట్ పెడతాడు, అక్కడే వాడు గురిపెట్టి కొడతాడు. ఎందుకంటే వాడు అగ్ని బాణములు వేస్తూనే ఉంటాడు మన విశ్వాసాన్ని పాడు చేసే విధంగా. ఎందుకంటే యోబు యొక్క జీవితాన్ని మనం గమనిస్తే అక్కడ యోబుని వాడు భయంకరంగా శోధించాడు. కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, అన్ని విధాలుగా అపవాది భయంకరంగా యోబుని మరి కిందకి త్రోసేసాడు వాడు. కాబట్టి యోబు ఎక్కడ కూడా విశ్వాసం పడిపోకుండా ప్రభువుతో గడుపుతూ, ప్రభువుతో మాట్లాడుతూ, మరి ప్రభువే సర్వస్వంగా జీవించాడు. కాబట్టి చివరికి మరి యోబు మరలా ఆశీర్వాదం పొందుకున్నాడు. అంటే ఈ లోకంలో మనం ఎంత శ్రమ పడతామో, ఎంత అనుభవిస్తామో, రేపు పరలోక రాజ్యంలో అంతకంత రెట్టింపు దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. కాబట్టి మనం కృంగిపోకూడదు, కాబట్టి మనం బలహీన పడిపోకూడదు. ఇప్పుడు కూడా ప్రభువు మీద ఆధారపడుతూ, ప్రభువుతో గడుపుతూ, అనేకుల కొరకు మనం ప్రార్థన చేస్తూ మనం ముందుకెళ్ళాలని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడ, జీవాధిపతి అయ్యా తండ్రి, కొద్ది సమయం ప్రభువా వాక్యంతో మమ్మల్ని దర్శించావు నాయన. మీరు పోరాడేది మనుషులతో కాదన్నావు ప్రభువా. అయ్యా దురాత్మల సమూహంతో మేము పోరాటం చేస్తున్నాం ప్రభువా. మీరు మాతో ఉండండి, నడిపించండి, బలపరచండి, గొప్ప కార్యం జరిగించి ప్రతి చీకటి శక్తులను కూడా బంధిస్తున్నాం వేస్తున్నాం. మీరు నడిపించి బలపరిచి ఇలా ఉన్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకో, ప్రార్థనకు ప్రతిఫలము దయచేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి ప్రభు కృప మీ అందరికీ తోడుగా నడిపించును గాక. దేవాతి దేవుడు మరి మీ కుటుంబాల్లో క్షేమము, శాంతి, సమాధానము, ఆరోగ్యము, నెమ్మది దయచేయును గాక. మరి అందరూ మరి మా కొరకు ప్రార్థన చేయండి, మేము కూడా మీ కొరకు ప్రార్థన చేస్తాం. దేవాతి దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక. మీ అందరికీ రాత్రి కాలపు శుభములు. ఆమేన్.